శ్రీ పంచమి ఇలా పూజిస్తే సరస్వతీ కటాక్షం! సకల విద్యా స్వరూపిణి సరస్వతీదేవిగా జన్మదినమైన శ్రీ పంచమిని విద్యారంభం దినమని వాగ్దేవి ఆరాధించి అక్షరాభ్యాసం చేయాలని బ్రహ్మవైవర్త పురాణం తెలియజేస్తుంది. మాఘమాసం శుక్లపక్షం పంచమిని శ్రీ పంచమి, వసంత పంచమి, సరస్వతీ జయంతి, మదన పంచమి అనే పేర్లతో పిలుస్తారు. వసంత ఋతువు రాక సూచించే ఈ పంచమిని దేశవ్యాప్తంగా ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఋతు సంబంధమైన ఈ పండుగ గురించి పురాణాల్లో ప్రస్తావించారు. ఎంతో శుభకరమైన పంచమి గురించి దేవీ భాగవతం, బ్రహ్మాండ పురాణాల్లో విశేషంగా చెప్తున్నాయి. సకల విద్యా స్వరూపిణి సరస్వతీదేవిగా జన్మదినంగా పేర్కొన్నారు. శ్రీ పంచమిని విద్యారంభ దినమని వాగ్దేవిని ఆరాధించి అక్షరాభ్యాసం చేయాలని బ్రహ్మవైవర్త పురాణం తెలియజేస్తుంది. విద్యాదానం జ్ఞానదానమేనని, అన్నదానం తర్వాత దీనికే ప్రాముఖ్యత ఉంటుందన్నారు. శాంతమూర్తి అయిన సరస్వతీదేవి ఒక చేత వీణ, మరో చేత పుస్తకం, జపమాల, అభయ ముద్రలను ధరించి ఉంటుంది. ఈ రూపం విద్య, జ్ఞానం, బుద్ధులకు ప్రతీక. ఆమె కరుణతోనే విద్యాప్రాప్తి, జ్ఞానప్రాప్తి దక్కుతుందనేది శాస్త్రోక్తం. విద్య చేత వినయం, వినయం చేత జ్ఞానం, జ్ఞానం చేత ధనం, ధనం చేత అధికారం సంప్రాప్తిస్తాయి. దొంగలు దోచుకోలేనిది నలుగురికి పంచగల శక్తి విద్యకు మాత్రమే ఉంది. సమాజంలో విద్య కలిగిన వాడు ధనవంతుడి కన్నా గొప్పవాడని, ఎక్కడైనా బతికేయగలుగుతాడని సరస్వతీదేవి ఆరాధన వల్ల వాక్శుద్ధి లభిస్తుంది. మనిషికి మాటే ప్రాణం కాబట్టి దేవిని ఆరాధించి మనిషి సద్బుద్ధిని పొందుతాడు. మేధ, ఆలోచన, ప్రతిభ, ధారణ, ప్రజ్ఞ, స్ఫురణ, సూక్తుల స్వరూపమే శారదాదేవి కాబట్టి శివానుజ అని పిలుస్తారు. సరస్వతీదేవిని పూర్వం అశ్వలాయనుడు ఆరాధించాడు. ఆ తల్లి కటాక్షం పొందాడని అంటారు. సరస్వతీదేవి ఆరాధించే విధానం సరస్వతీ రహస్యోపనిషత్ అనే గ్రంథం తెలియజేస్తుంది. తెల్లని పద్మం సరస్వతికి సింహాసనం. మధురమైన పలుకులు పలికే చిలుక ఆమెకు చెలికత్తె. వాక్కులకు సంకేతాలను వేదాలు వాగ్దేవిని ఆశ్రయించి ఉంటాయి. అమ్మ మాటలకు తోడుగా మోగేదే వీణ. బ్రహ్మదేవుని ముఖాలు నాలుగు వేదాలకు ప్రతీకలు కాబట్టి బ్రహ్మ ముఖంలో సరస్వతి ఉంటుందని శాస్త్రోక్తం.
శ్రీ పంచమి అనే రతికామ దమనోత్సవంగా వ్యవహరిస్తారు. మాఘ శుక్ల పంచమి నాడు రతీదేవి కామదేవి పూజ చేసినట్లు చెబుతారు. ఋతురాజు అయిన వసంతానికి కామదేవునికి మధ్య అవినాభావ సంబంధం ఉంది. వసంతుడు సస్యదేవత, కామదేవుడు ప్రేమ దేవత, రతీదేవి అనురాగ దేవత. ఈ ముగ్గురిని వసంత పంచమి నాడు పూజించడం వల్ల వ్యక్తుల్లో పరస్పర ప్రేమానురాగాలు పరిఢమవుతాయి, విల్లుతాయనే లోకోక్తి ఉంది. వాగ్దేవి మహాసరస్వతి, సిద్ధి సరస్వతి, నీల సరస్వతి, ధారణా సరస్వతి, పరాసరస్వతి, బాల సరస్వతి ఇలా అనేక నామాలు గల ఈ వాగ్దేవి సామాంపాతు సరస్వతి అనే మకుటంతో ఉన్న శ్లోకాలతో పఠించడం వల్ల శారదాదేవి అనుగ్రహం లభించి అపార జ్ఞాన రాశిని ప్రసాదిస్తుంది. గోదావరి తీరాన బాసర క్షేత్రంలో వెలిసిన జ్ఞాన సరస్వతి ఆరాధిస్తే అక్కడే వేద వ్యాసుడు తపస్సు చేశాడట. అమ్మ సాక్షాత్కారం పొంది ఆమె అనుగ్రహంతోనే వేద విభజన, మహాభారతం, అష్టాదశ పురాణాలను రచించాడని అంటారు. అందుకే బాసరలో అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లలకు అమ్మ కరుణతో జ్ఞానవంతులు అవుతారని నమ్మకం. ఈ రోజున సరస్వతీదేవిని తెల్లని పుష్పాలతో పూజించి అమ్మవారిని శ్వేత లేదా పసుపు రంగు వస్త్రాలతో అలంకరించాలి. తెల్లని రంగులో ఉన్న క్షీరాన్నం వండి నేతితో పిండి వంటలు, చక్కెర, చెరుకు, అరటి పండ్లు, నారికేలం నివేదించాలి. అమ్మవారిని ఇలా పూజిస్తే అనుగ్రహం లభిస్తుంది. కుల మత భేదాలు లేకుండా ప్రపంచమంతా సరస్వతీదేవిని పూజిస్తున్న మాఘమాసంలో వచ్చే శుక్లపక్ష పంచమి ప్రత్యేకతను సంచరించుకుంది. పుష్య మాఘ ద్వయంతో కూడిన ఆ రోజున శ్రీ పంచమి వస్తే ఆ రోజు సూర్యోదయారాధన వల్ల కోటి గ్రహాల స్నాన పుణ్యం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.